దావాజిపల్లి ప్రైమరీ స్కూల్ ను సందర్శించిన అఖిలపక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ ప్రాథమిక పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడంలో దృష్టి పెట్టాలని, లక్షల కోట్ల అప్పుల్లో కనీసం వెయ్యి కోట్ల పెడితే విద్యార్థులకు మేలు అవుతుందని కోరారు. జిల్లాకు కూతవేటు దూరంలో ఉన్న దావాజిపల్లి ప్రైమరీ స్కూల్పై చిన్న చూపేందుకని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లికి అఖిలపక్ష ఐక్యవేదిక విన్నపం చేస్తుందని అన్నారు. ఈరోజు పానుగల్ మండలంలోని దావాజిపల్లి గ్రామ ప్రజల మరియు విద్యార్థుల తల్లిదండ్రుల కోరిక మేరకు దావాజిపల్లిలోని ప్రైమరీ స్కూల్ను అఖిలపక్ష ఐక్యవేదిక సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థులకు సరైన భవనం లేక ఉన్న భవనానికి కాంపౌండ్ వార్డు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని, అలాగే విద్యార్థులకు మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజలకు కోరుతున్నారని, జిల్లాలోని ప్రాథమిక పాఠశాలలు ఇదేవిధంగా ఉండి అవస్థలు పడుతున్నారని, కొన్ని స్కూళ్లలో సరైన రూములు లేక ఆరు బయట కూర్చుంటున్నారని, ప్రభుత్వం అనవసరమైన ఖర్చులు తగ్గించి విద్యార్థులకు మరియు వైద్యానికి ఖర్చు చేయాలని ఈ సందర్భంగా ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నదని స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి వీటిపై శ్రద్ధ వహించి విద్యార్థులకు మౌలిక సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, బిసి జిల్లా సంఘం నేత గౌనికాడి యాదయ్య, టిడిపి రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, బొడ్డుపల్లి సతీష్, గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఊళ్ళో ఏం పెద్ద ఇండ్లు ఇచ్చి అది ఇచ్చేది ఏం లేదు, కానీ పిల్లల చదువుల కన్నా మేమంటే గాడిదలు కాసిన వాళ్ళన్నా చదువుకునికే ఉండాలి కదా సార్.
చదువులకు అవును.
ఇప్పటి పిల్లలు ఏం పని చేస్తారు?
వీడియో దీపు మొత్తం
ఇవ్వకో.
ఇది మొత్తం దింపాను వీడియోనంట.
వీడియో చూపి అన్ని జరా మంత్రి
జిర్రేనా నువ్వు?
జర్రా సాయి.
స్కూల్ గిట్ట మొత్తం
పైన వరకు వెళ్ళానా?
ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఈ బడి మొత్తం పడాలరా.
అందుకే.
ఒకటి ఆంజనేయుని గుడి తప్ప ఊళ్ళో పెద్ద గుడి మా కొడక గుడి చూస్తే మొత్తం మట్టి గోడల్లో ఉంది, ఇంత మట్టి గోడల్లో.
దావాజిపల్లిలో ఉన్న ఈ ప్రైమరీ స్కూల్కు కాంపౌండ్ లేక ఇవి లేక ప్రజలు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మంత్రి గారు తక్షణమే చర్యలు తీసుకొని వెంటనే కాంపౌండ్ హాలు బిల్డింగ్ కోసం కృషి చేయాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతున్నాము. తప్పకుండా ఈ కాంపౌండ్ హాలు బిల్డింగు విద్యార్థులకు సౌకర్యాలు చేయాలని మేము కోరుతున్నాము. మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం. నేను అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుని వన వనపర్తి జిల్లాకు.
సాయి.
అంటే ఈరోజు ఒక ఒంటిపూట బడులు స్టార్ట్ అయినాయి. కొద్ది పర్మిషన్ తీసుకొని ఇక్కడ దావాజిపల్లి ప్రజల కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మాకు సౌకర్యాలు లేవు, స్కూల్కు చాలా ఇబ్బంది ఉందంటే పరిశీలించడానికి వచ్చాను. ఎందుకంటే మంత్రి గారి ఇలాకా, మంత్రి గారు అంటే ఇప్పుడు ఒకటేసారి కాదు, చాలాసార్లు మంత్రి అయినా జూపల్లి కృష్ణారావు కానీ మిగతా వాళ్ళ వాళ్ళకు విన్నపం చేసేది అంటే ఈ మారుమూల పల్లెలాకున్న దావాజిపల్లి అంటే కూతవేటు దూరంలో ఉంది వనపర్తికి, వనపర్తి జిల్లాకు పక్కలో ఉంది, కానీ ఇది మారుమూల పల్లెలాకు ఉంది. దీన్ని మారుమూల పల్లెలాగా కాకుండా వనపర్తి జిల్లాకు పక్కలే ఉన్న ఊరు కాబట్టి దీన్ని ప్రత్యేకంగా తీసుకొని ఈ స్కూల్కు కావాల్సిన బిల్డింగు, ఆ కంపౌండ్ గోడ, మిగతా ఈ పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కావాలని మేము ఈరోజు ప్రజల కోరిక మేరకు ఇక్కడికి వచ్చాము. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మంత్రి గారు కానీ మిగతా వారిని కానీ వనపర్తి జిల్లాకు పక్కనే ఉంది దావాజిపల్లి, దీన్ని డెవలప్ చేయాలి, ఇక్కడ ఉన్న పిల్లలకు సౌకర్యాలు కల్పించాలని అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చాము. వారికి వారి తిండి కానీ ఏది కానీ మేము పరిశీలిస్తాము అన్నీ. ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పేది చాలా ఘనంగా చెప్తున్నారు. స్కూళ్ళకు మేము అన్ని ఇస్తున్నాం, పిల్లలకు అన్ని పోష పోషక ఆహారాలు అన్నీ ఇస్తున్నాం అంటున్నారు. మరి ఏమి ఇస్తున్నారో ఈరోజు మేము పరిశీలించడానికి వచ్చాము. అన్నీ కరెక్ట్ లేకపోతే మేము కంప్లైంట్ ఇస్తాము. కలెక్టర్ కానీ పై అధికారులకు కానీ కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళు సౌకర్యాలు కల్పించాలని మేము కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు వచ్చినాము. మీకు ధన్యవాదాలు.